డి. హీరేహాల్ మండలంలోని పులకుర్తి గ్రామంలో రెండు సామాజిక వర్గాల మధ్య గుడి విషయంలో తగువు ఉన్న నేపథ్యంలో ఆ గ్రామంలో సామరస్యం నెలకొల్పేందుకు రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణ ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం గ్రామ సభ నిర్వహించారు. గుడి స్థల వివాదం కోర్టు ద్వారా కానీ, రెవెన్యూ అధికారుల సమక్షంలో కానీ పరిష్కారం చేసుకోవాలని సిఐ సూచించారు. ఇరు సామాజిక వర్గాల వారు సంయమనం పాటించాలని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించకూడదని హెచ్చరించారు. ఈ నెల 23న ఆర్డీఓ సమక్షంలో పీస్ మీటింగ్ ఏర్పాటు చేస్తామని, ఇరు సామాజిక వర్గాల వారు ఆ సమావేశానికి హాజరు కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డి. హీరేహాల్, బొమ్మనహాల్ ఎస్ఐలు గురుప్రసాద్ రెడ్డి, నబీ రసూల్ పాల్గొన్నారు.
పర్మిషన్ ఇచ్చారు. ఈ మూడిట్లో ఉండాల. ఇది మీ పేరుతో ఏమైనా భూమి ఏమైనా ఉందా? లేదు. ఆ భూమి గవర్నమెంట్ భూమా, ప్రైవేట్ భూమా?
గవర్నమెంట్ భూమనే కట్టుకున్నాం సార్.
ఆ?
గవర్నమెంట్ భూమనే అడుక్కొని కట్టుకున్నాం.
గవర్నమెంట్ భూమి అని ఎవరు డిక్లేర్ చేయాలా? రెవెన్యూ వాళ్ళు డిక్లేర్ చేయాలి. వాళ్ళు ఏమంటారు, అదే భూమిని మా దానికి వస్తుంది అని వాళ్ళు అంటున్నారు. ఇది ఎవరు చేయాల్సి వల్ల ఎంఆర్ఓ వాళ్ళు సర్వే చేసి ఇది రెవెన్యూ భూమి గవర్నమెంట్ భూమి డిసైడ్ చేస్తే సమస్య తెగిపోయాయి, సగం తెగిపోయాయి. గవర్నమెంట్ భూమి అని వచ్చింది అనుకో, వాళ్ళు అడగనవసరం, గవర్నమెంట్ అడుక్కుంటాం. వాళ్ళ భూమి అనుకో, అప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ రెండో సమస్య, ఏ? గవర్నమెంట్ భూమి కాదు ప్రైవేట్ భూమి గవర్నమెంట్ భూమి అయితే గవర్నమెంట్ అడుక్కుంటాం పోయి ఎంఆర్ఓను రెవెన్యూ వాళ్ళను ఎమ్మెల్యేలను అడిగి మాకు ఈ భూమి మాకు ఊరికి ఇప్పించండి, పట్టా ఇప్పించండి, పొజిషన్ సర్టిఫికేట్ ఇప్పించండి అడుగుతాం. ప్రైవేట్ భూమి వాళ్ళు వచ్చింది అనుకో, ఎప్పుడు ఏం చేయాలా? ఎవరి భూమి వస్తే వాళ్ళని అడగన్నా అడగాల, కొనన్నా కొనుక్కోవాలా, లేదంటే రిక్వెస్ట్ అయినా చేసుకోవాలి. మూడేనా? దౌర్జన్యంగా అయితే ప్రైవేట్ భూమిలో పోయి మన ఎవరి భూమిలోకి వాళ్ళు పోయి మనం కట్టుకునే లేదు కదా. అది గుడి కావచ్చు, బడి కావచ్చు, దేనికోసమైనా మంచిదే కావచ్చు. ప్రైవేట్ భూమిలో పోయి మీ భూమి ఉంది, మీ చేనులో పోయి నేను ఒక గుడి కడతానంట, అవుతుంది అట్లా? అది పద్ధతి కాదు. ప్రైవేట్ భూమి గవర్నమెంట్ భూమి తెలిస్తే మీకు సమస్య పరిష్కారం అవుతుంది. లేదు అది మీకేమైనా పట్టాలో పొజిషన్ ఏమైనా ఉంటే చెప్పండి, పరిష్కారం అవుతుంది. మీకు ఇది లేదు, అది గవర్నమెంట్ కాదు, లేదా అది ప్రైవేట్ది వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు, అడ్డం వస్తున్నారు. కాబట్టి ఇది తేల్చాలంటే రెవెన్యూ వాళ్ళకి రేపు పండగ, ఈరోజు రేపు పండగ, ఈరోజు ఆదివారం వాళ్ళు ఏదో పోయినారు పండగ, రేపు మన్నాడు మాత్రం మీటింగ్ కండక్ట్ రావాల్సిందే, మీరు రావాల్సిందే. ఇటుకైనా సరే స్టేషన్ కాడికైనా సరే డిఎస్పీ సార్ కూడా రమ్మంటాము, స్టేషన్ కాడికే వచ్చేసేయండి. వాళ్ళు అందరూ కూడా రాలా, వాళ్ళు కానీ మంగళవారం రాలేదంటే ఇప్పుడు అందరూ రమ సమక్షంలో చెప్తున్నాము, మేము ఎవరు కానీ అడ్డం రా, ముందుగానే చెప్తున్నాం. మంగళవారము కానీ రేపు కానీ మీటింగ్కి రాలేదంటే మేము ఎవరు మీకు అడ్డం రాము. ఇప్పుడు వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళు అడ్డం రాకంటే మాకేం పట్టింది? పోలీసు మాకేమండి, మీతో మా శత్రుత్వం ఏం మాకే?
మాకు మీతో శత్రుత్వం మాకేమి, కట్టుకుంటే కట్టుకోండి, మాకేముంది. ఎవరన్నా మా భూమి నాది అంటే ఎవరిదైనా సరే రిజిస్ట్రేషన్ హక్కు ఉంటే రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారము ప్రభుత్వమే వాళ్ళ హక్కులు కల్పించాల. నా భూమి నా పేరుతో ఉంది, ఎవరో దౌర్జన్యంగా ఆక్యుపై చేస్తున్నాడంటే అది ఎవరికైనా సరే మేము రక్షణ కల్పించాల్సిందే. అది మీ భూమి అయినా సరే, విశ్వాల భూమి సరే, మా భూమి అయినా సరే. రిజిస్ట్రేషన్ చేసేది ఎందుకు మనము? రిజిస్ట్రేషన్కి ఏం వాల్యూ ఉన్నట్లు మనమునే. కాబట్టి రిజిస్టరా కాదా అనేది వాళ్ళందరూ కూడా అర్థమయ్యేట్లు చెప్తాము. రిజిస్టర్ భూమే, పొరంబో భూమే, లేదు మీకేమైనా పొజిషన్ సర్టిఫికేట్ ఉందా, ఈ మూడిట్లో రెవెన్యూ వాళ్ళకి ఇచ్చి మీటింగ్ పెట్టి వాళ్ళు కూడా పిలుస్తాము. తర్వాత మీ అందరినీ కూడా దీనిపైన కోర్టులో నుంచి ఇద్దరు కోర్టు వినారు, వాళ్ళు కోర్టులో వేశారు, మీరు కోర్టు కౌంటర్ ఫైల్ చేశారు. కోర్టు ఏమి ఎటువంటి ఎవరికి ఫేవర్గా మీకు ఇలా వాళ్ళకి ఇలా, కానీ ఆడ లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది కాబట్టి మేము 145 CrPC police proceedings కింద ఇరు వర్గాలు దీనికి సంబంధం లేకుండా మొత్తానికి ఇరు వర్గాలు పోనీయకుండా మేము ఆర్డీఓకి రాస్తున్నాం. ఈరోజే రాసి రెడీ చేసి ఆర్డీఓకి రాసి పీస్ కమిటీ మీటింగ్ కూడా కండక్ట్ చేయమని మేము పెట్ట మేము వాళ్ళని అడుగుతాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.